సర్పంచ్గా పోటీ చేయకండి. సర్పంచ్గా నేను ఎందుకు పోటీ చేయొద్దని మీకు చెప్తున్నానంటే, ఇప్పటికల్లా మన తెలంగాణ రాష్ట్రంలో సర్పంచ్ ఎలక్షన్స్ అనేది జరగాలి. దగ్గర దగ్గర రెండు సంవత్సరాలు కావస్తుంది, ఇంకా సర్పంచ్ ఎలక్షన్స్ అనేది మన తెలంగాణ రాష్ట్రంలో జరగలేదు. ఒకవేళ మీరు సర్పంచ్కి నిలబడ్డా కూడా గెలిచినా కూడా మీ పదవి కాలం అనేది మూడు సంవత్సరాలు మాత్రమే ఉంటుంది. కాబట్టి మీరు సర్పంచ్కి నిలబడి గెలిచినా కూడా మీ టైం అనేది వేస్ట్ అయిపోతుంది, మీ డబ్బులు కూడా మొత్తం వేస్ట్ అయిపోతాయి. ఇక్కడ మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఈ local body elections, sarpanch elections అనేది స్టేట్ ఎలక్షన్ కమిషన్ నిర్వహిస్తుంది. ఆ స్టేట్ ఎలక్షన్ కమిషన్ కూడా ఎప్పుడు నిర్వహిస్తుంది అంటే, state government local body elections నిర్వహించమని చెప్పి స్టేట్ ఎలక్షన్స్ కమిషన్కి చెప్తేనే వాళ్ళు ఈ ఎలక్షన్స్ అనేది నిర్వహిస్తారు. అందుకే మన తెలంగాణ రాష్ట్రంలో ఇంత లేట్ అవుతుంది. నేను ఇక్కడ మరీ ముఖ్యంగా మీకు ఏం చెప్తున్నానంటే, సర్పంచ్గా పోటీ చేయకండి. పోటీ చేసినా గెలిచినా కూడా మీ డబ్బులు కానీ మీ టైం కానీ అంత వృధా అయిపోతుంది. ఇక్కడ ఈ తెలంగాణ గవర్నమెంట్ దగ్గర కూడా డబ్బులు ఏం లేవు, మీకు నిధులు వస్తాయని కూడా మీరు నమ్మకం పెట్టుకోకండి. మరీ ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ నుంచి మాత్రం పోటీ చేయకండి. కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ ఓడిపోతారు.